ఓం శాంతి. పది ఒకటి రెండు వేల ఇరవై ఆరు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీ స్మృతి యాత్ర పూర్తి గుప్తమైనది. పిల్లలైనా మీరిప్పుడు ముక్తి ధామానికి వెళ్ళి యాత్ర చేస్తున్నారు. ప్రశ్న: స్థూలవతన వాసుల నుండి సూక్ష్మవతన వాసులైన ఫరిస్తాలుగా అయ్యేందుకు ఏ పురుషార్థం చేయాలి? జవాబు: సూక్ష్మవతన వాసులైన ఫరిస్తాలుగా అవ్వాలి అంటే ఆత్మిక సర్వీస్లో ఎముక ఎముకను స్వాహా చేయండి. కర్మనా సేవ అంత అధికంగా చేయాలి. ఎముకలను స్వాహా చేయలేదు అంటే ఫరిస్తాలుగా అవ్వలేరు. ఎందుకంటే ఫరిస్తాకు ఎముకలు, రక్త మాంసాలు ఉండవు. ఈ అనంతమైన సేవలో దధీచి ఋషి వలె ఎముక ఎముకను అర్పించాలి. అప్పుడే వ్యక్తం నుండి అవ్యక్తంగా అవుతారు. పాట: ధైర్యం వహించు మానవ. ఓం శాంతి. పిల్లలకి ఈ పాట ద్వారా ధైర్యంగా ఉండమని సూచన లభించింది. మేము శ్రీమత అనుసారం పురుషార్థం చేస్తున్నాము అని, ఈ గుప్తమైన యోగ యాత్రలో ఉన్నాము అని పిల్లలకు తెలుసు. ఈ యాత్ర తన సమయానుసారం పూర్తి అవ్వనున్నది. ఈ యాత్రే ముఖ్యమైనది. ఆత్మ పరంధామానికి వెళ్ళేటటువంటి యాత్ర అంటే తండ్రిని స్మృతి చేసేది. ఈ యాత్రను గురించి మీకు తప్ప ఇతరులు ఎవ్వరికీ తెలియదు. యాత్రకు తప్పకుండా వెళ్ళాలి. తీసుకెళ్లే మార్గదర్శకులు కూడా ఉండాలి. దీనికి పాండవ సేన అని పేరు పెట్టబడింది. ఇప్పుడు యాత్రలో ఉన్నారు. ఇందులో స్థూలమైన యుద్ధము మాటే లేదు. ప్రతి విషయము గుప్తమైనది. యాత్ర కూడా చాలా గుప్తమైనది. నన్ను స్మృతి చేస్తే నా వద్దకు వచ్చి చేరుకుంటారు అని తండ్రి అన్నట్లుగా శాస్త్రాలలో కూడా ఉంది. ఇది యాత్రే కదా. తండ్రి అన్ని శాస్త్రాల సారాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఆచరణలోకి తీసుకొస్తారు. మనం ఆత్మలము మన నిర్వాణ ధామానికి యాత్ర చేయాలి. ఆలోచిస్తే అర్థం చేసుకోగలరు. ముక్తిధామానికి ఇదే సత్యమైన యాత్ర. అందరూ మేము ముక్తిధామానికి వెళ్ళాలి అని కోరుకుంటారు. ఈ యాత్ర చేయాలి అంటే ఎవరైనా ముక్తిధామానికి దారిని తెలియజేయాలి. కానీ తండ్రి అయితే తన సమయానుసారం తానే వస్తారు ముక్తిధామం నుండి. ఎప్పుడు వస్తారో ఆ సమయం గురించి ఎవ్వరికీ తెలియదు. తండ్రి వచ్చి అర్థం చేయించినప్పుడు పిల్లలకు నిశ్చయం కలుగుతుంది. వాస్తవానికి మహిమ చేయబడిన సత్యమైన యాత్ర ఇదే. స్వయం భగవంతుడి యాత్రను నేర్పించారు. మన్మనాభవ మధ్యాజీభవ. ఈ పదాలు కూడా మీకు చాలా బాగా పనికి వస్తాయి. మన్మనాభవ, ఆత్మ నేను, అనుకుని బాబాను స్మృతి చేసేది. మనస్సులో నిరంతరం మననం జరుగుతూ ఉండాలి తండ్రి గురించి. తండ్రి చెప్పిన పాయింట్స్ కూడా. దీన్ని మన్మనాభవ అంటారు. మధ్యాజీభవ అంటే తండ్రి ఇచ్చే ఆస్తి గురించి. ఈ రెండు చాలా ముఖ్యమైనటువంటివి. కేవలం ఈ పదాలు ఎవరు చెప్పారో తెలపడంలో పొరపాటు చేసేసారు. భగవద్గీతలో కూడా ఈ రెండు పదాలు ఉన్నాయి, కానీ మన్మనాభవ మధ్యాజీభవ అర్థం కరెక్ట్గా చెప్పడం లేదు అక్కడ. ఇతనికి కూడా అర్థం చేయించేవారు వేరే ఉన్నారు. బ్రహ్మబాబాకు శరీరం ఉంది, అతనికి అర్థం చేయించేవారు శివబాబా. అయితే శివబాబాకు దేహం లేదు. ఆ తండ్రి విచిత్రుడు, అంటే శరీరము లేనివాడు. వారికి ఏ చిత్రము లేదు. మిగిలిన వారందరికీ శరీరాలు అనే చిత్రాలు ఉన్నాయి. ప్రపంచమంతా ఒక చిత్రశాల. విచిత్రము మరియు చిత్రము అనగా జీవము మరియు ఆత్మ కలసి, జీవం అంటే శరీరం, జీవి అంటే ఆత్మ కలసి మనుష్య స్వరూపంగా తయారైంది. ఆ తండ్రి విచిత్రమైన వారు, చిత్రము లేనివారు. నేను అంటే శివబాబా ఈ బ్రహ్మ శరీరాన్ని ఆధారంగా తీసుకోవాల్సి వస్తుంది అని తండ్రి అర్థం చేస్తున్నారు. మహాభారత యుద్ధం జరిగినప్పుడు ఆ భగవంతుడు చెప్పినట్లు శాస్త్రాలలో కూడా ఉంది. రాజయోగాన్ని నేర్పించారు. తప్పకుండా రాజ్య స్థాపన జరిగింది కదా. ఇప్పుడైతే రాజ్యం లేదు. క్రొత్త ప్రపంచం కొరకు భగవంతుడు రాజయోగం నేర్పించారు. ఎందుకంటే వినాశనం ఎదురుగా నిలబడి ఉంది. స్వర్గ స్థాపన జరిగినప్పుడు ఇలా జరిగింది అని అర్థం చేయించారు. ఈ లక్ష్మీనారాయణల రాజ్య స్థాపన జరిగింది. ఒకప్పుడు సత్యుగం ఉండేది అని, ఇప్పుడు ఇది కలియుగం అని మీ బుద్ధిలో ఉంది. మళ్ళీ తండ్రి వచ్చి అవే విషయాలను అర్థం చేయిస్తారు. నేను పరంధామం నుండి వచ్చాను, మిమ్మల్ని అందరినీ వాపస్ తీసుకెళ్తాను అని ఇతరులు ఎవ్వరూ చెప్పలేరు. పరంపిత పరమాత్మ మాత్రమే బ్రహ్మ ద్వారా ఇలా అనగలరు, వేరెవ్వరి ద్వారా చెప్పలేరు. బ్రహ్మ విష్ణు శంకరులు సూక్ష్మవతనంలో ఉంటారు. వారు అవ్యక్త బ్రహ్మ అని, ఇతడు వ్యక్త బ్రహ్మ అని అర్థం చేయించారు. మీరిప్పుడు ఫరిస్తాగా అవుతారు. ఫరిస్తాలు స్థూల వతనంలో ఉండరు. ఫరిస్తాలకు ఎముకలు, రక్త మాంసాలు ఉండవు. ఇక్కడ ఈ ఆత్మిక సర్వీస్లో ఎముకలు మొదలైనవన్నీ సమాప్తం చేసేస్తారు. తర్వాత ఫరిస్తాలుగా అయిపోతారు. ఇప్పుడైతే ఎముకలు ఉన్నాయి కదా, సర్వీస్ కొరకు తమ ఎముకలను కూడా ఇచ్చేశారు అని వ్రాయబడి ఉంది. అంత సేవ చేశారు అని. వాస్తవానికి ఎముకలు కరిగేది అరిగేది ఏమీ లేదు, అంత సర్వీస్ అని. అనగా తమ ఎముకలను కూడా సమాప్తం చేస్తారు. స్థూల వతనం నుండి సూక్ష్మవతన వాసులుగా అవ్వాలి. ఇక్కడ మనము ఎముకలనిచ్చి సూక్ష్మంగా అయిపోతాం. ఈ సర్వీస్లో సర్వము స్వాహా చేయాలి. స్మృతిలో ఉంటూ ఉంటూ ఫరిస్తాలుగా అవుతారు. పిల్లికి చెలగాట, మెలుకకు ప్రాణ సంకటమని మహిమ చేయబడింది.
మలూక్ అని ఫరిస్తాను అంటారు. మీరు మానవుల నుండి ఫరిస్తాలుగా అవుతారు. మిమ్మల్ని ఇప్పుడు దేవతలు అని అనలేరు. ఇక్కడ మీకు శరీరం ఉంది కదా, స్థూల శరీరం. సూక్ష్మవతనాన్ని ఇప్పుడు మాత్రమే వర్ణిస్తారు. యోగంలో ఉంటూ మీరు ఫరిస్తాలుగా అయిపోతారు. చివరి సమయంలో మీరు ఫరిస్తాలుగా అవుతారు. మీకు అంతా సాక్షాత్కారం అవుతుంది, సంతోషిస్తారు. మనుషులందరూ మృత్యు పాలవుతారు. మీలో ఎవరైతే మహావీరులో వారు స్థిరంగా ఉంటారు. పోతే ఏమేమో జరుగుతూ ఉంటాయి. వినాశన దృశ్యాలు అయితే తప్పకుండా జరుగుతాయి కదా, కనబడతాయి కూడా. అర్జునుడికి వినాశనము సాక్షాత్కారమైంది. ఇది ఒక్క అర్జునుడి మాట కాదు. అర్జున్ అంటేనే ఆర్జించేవారు, జ్ఞానార్జన చేసేటటువంటి మీ అందరి మాట. పిల్లలైనా మీకు వినాశనము స్థాపనల సాక్షాత్కారం జరుగుతుంది. మొట్టమొదట బాబాకు కూడా, బ్రహ్మ బాబాకు వినాశనం సాక్షాత్కారమైంది. ఆ సమయంలో ఇతనికి ఏ జ్ఞానము లేదు, సృష్టి వినాశనం అవుతూ ఉండడం చూశారు. తర్వాత చతుర్భుజుని సాక్షాత్కారం జరిగింది. ఇది మంచిదేనని భావించసాగాడు. వినాశనం తర్వాత నేను విశ్వానికి యజమానిగా అవుతాను అని తెలియగానే చాలా సంతోషించాడు. వినాశనం జరిగేది మంచికే అని ప్రపంచం వారికి తెలియదు. శాంతి కొరకు ప్రయత్నాలు చేస్తారు, కానీ చివరికంతు వినాశనం జరగనే జరగాలి. పతిత పావన రండి అని స్మృతి చేస్తారు కనుక తండ్రి తప్పకుండా వస్తారు. వచ్చి పావన ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. అక్కడ మనం రాజ్యపాలన చేస్తామని మీకు తెలుసు. ఇది మంచిదే కదా. పతిత పావనుడైన తండ్రిని ఎందుకు స్మృతి చేస్తారు? ఎందుకంటే ఇక్కడ దుఃఖం ఉంది. పావన ప్రపంచంలో దేవతలు ఉంటారు. పతిత ప్రపంచంలో అయితే దేవతలు తమ పాదాన్ని మోపరు అంటారు. కనుక తప్పకుండా పతిత ప్రపంచం వినాశనం అవ్వాల్సిందే. మహావినాశనం జరిగింది అని గాయనం కూడా ఉంది. దీని తర్వాత ఏమవుతుంది? ఏకధర్మ స్థాపన ఇలాగే జరుగుతుంది కదా. ఇక్కడ నుండి రాజయోగాన్ని నేర్చుకుంటారు. వినాశనమేమో అవుతుంది. భారతదేశంలో ఎవరు మిగులుతారు? ఎవరైతే రాజయోగాన్ని నేర్చుకుంటారో, జ్ఞానాన్ని ఇస్తారో వారు మాత్రమే మిగులుతారు. అందరూ వినాశనం అవ్వాల్సింది. ఇందులో భయపడే మాటే లేదు. పతిత పావనుడైన తండ్రిని పిలుస్తూ వచ్చారు కనుక వారు వచ్చినప్పుడు ఖుషీగా ఉండాలి కదా. మరి తండ్రి చెప్తున్నారు, వికారాలలోకి వెళ్ళకండి, ఈ వికారాలపై విజయాన్ని పొందండి, లేక దానమిస్తే గ్రహణం తొలగిపోతుంది. భారతదేశానికి పట్టినటువంటి వికారాల గ్రహణం తప్పకుండా తొలగిపోతుంది. నలుపు అంటే వికారాల నుండి, దివ్య గుణాలు అంటే తెల్లగా అవ్వాలి. సత్యుగంలో పవిత్ర దేవతలుండేవారు, వారు తప్పకుండా ఇక్కడే పవిత్రమై ఉంటారు.
మనము శ్రీమతము ద్వారా నిర్వికారులుగా అవుతామని మీకు తెలుసు. భగవాను వాచ, ఇది గుప్తమైనది. శ్రీమత అనుసారం మీరు సామ్రాజ్యాన్ని పొందుతారు. మీరు నరుడి నుండి నారాయణుడిగా అవ్వాలి అని సెకండ్లో రాజ్యం లభిస్తుంది అని తండ్రి చెప్తున్నారు. యజ్ఞం యొక్క ఆదిలో బాబా వచ్చినప్పుడు పిల్లలు నాలుగైదు రోజుల పాటు వైకుంఠంలో ఉండిపోయేవారు. శివబాబా వచ్చి పిల్లలకు వైకుంఠాన్ని కూడా సాక్షాత్కారం చేయిస్తూ ఉండేవారు. ఎంతో గౌరవ ప్రతిష్టలతో దేవతలు వచ్చేవారు. గుప్త వేషంలో వచ్చే తండ్రి మాకు అర్థం చేయిస్తున్నారు అని ఆంతరికంగా పిల్లల మనస్సులో ఉంటుంది. బ్రహ్మ తనువులో వస్తారు. బ్రహ్మ తనువు ఇక్కడ ఉండాలి కదా. ప్రజాపిత బ్రహ్మ ద్వారా స్థాపన బాబా చేస్తూ ఉన్నారు. ఎవరైనా వచ్చారు అంటే వారిని మీరు ఎవరి వద్దకు వచ్చారు అని అడగండి. బ్రహ్మ కుమారీల వద్దకు వచ్చాము అని అంటారు. అయితే బ్రహ్మ పేరు ఎప్పుడైనా విన్నారా అని అడగండి. సేవ కొరకు బాబా చెప్తూ ఉన్నారు. ప్రజాపిత ఉన్నారు కదా, మనమందరము వచ్చి ఇతని ద్వారా అంటే బ్రహ్మ ద్వారా జ్ఞానం వింటున్నాం, బ్రహ్మవారిగా అయ్యాం. ఇంతకు ముందు కూడా అయి ఉండినాము. బ్రహ్మ ద్వారా స్థాపన అనగా జతలో బ్రాహ్మణులు కూడా అవసరం. తండ్రి బ్రహ్మ ద్వారా ఎవరికి తెలియజేస్తున్నారు? శూద్రులకైతే అర్థం చేయించరు. వీరు బ్రహ్మ ముఖ వంశావళి బ్రాహ్మణులు. శివబాబా బ్రహ్మ ద్వారా మనలను తన వారిగా చేసుకున్నారు. బ్రహ్మ కుమార్ కుమారీలు చాలామంది ఉన్నారు. ఎన్నో సేవా కేంద్రాలు ఉన్నాయి. అన్ని సేవా కేంద్రాలలో బ్రహ్మ కుమారీలు చదివిస్తారు. ఇక్కడ మనకు దాదా గారి వారసత్వం లభిస్తుంది. భగవాను వాచ, నేను మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను. వారు నిరాకారులైనందున బ్రహ్మ శరీరాన్ని ఆధారంగా తీసుకొని మనకు జ్ఞానాన్ని వినిపిస్తారు. ప్రజాపితకు అందరూ పిల్లలే అవుతారు కదా. మనం ప్రజాపిత బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీలము. శివబాబా మన తాతగారు. వారు దత్తు చేసుకున్నారు. బ్రహ్మ ద్వారా మనము తాత నుండి చదువుతున్నాము అని మీకు తెలుసు. ఈ లక్ష్మీనారాయణులు ఇరువురు స్వర్గానికి అధికారులు కదా. భగవంతుడైతే ఒక్కరే. వారు అత్యంత ఉన్నతులు, నిరాకారులు. పిల్లలు చాలా బాగా ధారణ చేయాలి ఈ విషయాలన్నింటినీ. మొట్టమొదట భక్తి మార్గంలో ఇద్దరు తండ్రులు అని అర్థం చేయించాలి. భక్తి చేసేటప్పుడు ఒకరు శరీరానికి ఎలాగూ తండ్రి ఉంటారు, ఇంకొకరిని భగవంతుణ్ణి కూడా తండ్రి అని పూజిస్తూ ఉంటారు. ఏదో ఒక పేరు, ఏదో ఒక రూపమైన తండ్రిగా ఒప్పుకుంటారు భగవంతుణ్ణి. అంటే భక్తులు ఇద్దరు తండ్రులు. స్వర్గమైలో అయితే అక్కడ శివబాబా గుర్తు ఉండరు కనుక ఒకే తండ్రి ఉంటారు. పారలౌకిక తండ్రి ద్వారా సామ్రాజ్యం, స్వర్గ సామ్రాజ్యం లభించిన తర్వాత తండ్రిని స్మృతి చెయ్యరు. ఎందుకు స్మృతి చేస్తారు? స్మృతి చేసేందుకు అక్కడ దుఃఖమే ఉండదు. భగవంతుడు దుఃఖహర్త సుఖకర్త అని మహిమ చేస్తారు. అది ఈ సమయానికి చెందిన మాటే. ఏదైతే జరిగిపోయిందో అది మహిమ చేయబడుతుంది. మహిమైతే తండ్రికి ఒక్కరికే ఉంది. ఆ ఒక్క తండ్రి వచ్చి పతితులను పావనంగా తయారు చేస్తారు. మనుషులకు అర్థం కాదు. వారు జరిగిపోయిన కథను కూర్చొని వ్రాస్తారు. వాస్తవంగా తండ్రి రాజయోగాన్ని నేర్పించారు. దాని ద్వారా సామ్రాజ్యం లభించింది అని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరిగారు సత్యుగం నుండి ఇప్పటిదాకా. ఇప్పుడు మళ్ళీ మీరు చదువుతూ ఉన్నారు. తర్వాత ఇరవై ఒక్క జన్మలు స్వర్గంలో రాజ్య పాలన చేస్తారు. ఇటువంటి దేవతలుగా అవుతారు. కల్ప క్రితం కూడా ఇలా దేవతలుగా అయి ఉంటామని కూడా తెలుసుకున్నారు. మనం పూర్తిగా ఎనభై నాలుగు జన్మల చక్రంలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వచ్చాము అని అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ సత్యుగ త్రేతాయుగాలలోకి వెళ్తారు. అందుకే ఇంతకుముందు ఎన్నిసార్లు కలిసి నన్ను కలిశారు అని తండ్రి అడుగుతారు. క్రొత్త వాళ్ళనే అడుగుతారు. ఇది ప్రాక్టికల్ మాట కదా. ఎందుకంటే కల్ప కల్పము తండ్రి వస్తారు, పిల్లలు కలుస్తారు, అదే గుర్తు ఉందా అని బాబా అడుగుతారు. అంటే జ్ఞానం విన్నారా అని. వింటేనే అర్థమయ్యేది, లేదంటే మన జన్మల గురించి మనం మర్చిపోయి ఉంటాం కదా. ఎవరైనా క్రొత్త వారు విన్నప్పుడు ఈ ఎనభై నాలుగు జన్మల చక్రం కరెక్ట్ అని అర్థం చేసుకుంటారు. మొట్టమొదటి వారు ఎవరైతే ఉంటారో వారి చక్రం పూర్తి అయి ఉంటుంది. స్టార్టింగ్ నుంచి వచ్చినటువంటి వారికి బుద్ధిని ఉపయోగించాలి. ఇదే ఇంటిలో ఇదే డ్రెస్సులో మేము మీతో చాలాసార్లు కలుసుకున్నాం, మళ్ళీ కలుస్తూనే ఉంటాం. అంటే ముందు కల్పంలో ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నాం, మళ్ళీ ఈ కల్పంలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అవే జన్మలే. ఒక పిక్చర్ చూసినప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలా ఉంటుందో తర్వాత మళ్ళీ చూసినా అలాగే ఉంటుంది, ఏది మారదు. అలాగే ఈ సృష్టి కూడా పతితుల నుండి పావనంగా, పావనం నుండి పతితులుగా అవుతూనే వచ్చారు. ఏ వస్తువు సదా క్రొత్తదిగా ఉండేందుకు సాధ్యం కాదు, తప్పకుండా పాతదిగా అవ్వనే అవుతుంది. ప్రతి వస్తువు సతో రజో తమోలోకి వస్తుంది. క్రొత్త ప్రపంచం వస్తుంది అని ఇప్పుడు పిల్లలైనా మీకు తెలుసు. దీనిని స్వర్గం అని అంటారు, ఇది నరకం. అది పావన ప్రపంచం. ఓ పతిత పావన వచ్చి మమ్మలను పావనంగా తయారు చేయండి అని చాలా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే దుఃఖం చాలా ఎక్కువ అవుతూ ఉంది కదా. కానీ పూజ్యులుగా ఉన్న మేమే మళ్ళీ పూజారులుగా అయ్యాము అని అర్థం చేసుకోరు. ద్వాపరయుగంలో పూజారులుగా అయిపోయారు. అనేక ధర్మాలు తయారవుతూ వచ్చాయి. వాస్తవానికి పతితుల నుండి పావనంగా, పావనుల నుండి పతితులుగా అవుతూ వచ్చారు. ఈ ఆట అంతా భారతదేశం పైనే ఉంది. ఇప్పుడు పిల్లలైన మీకు స్మృతి కలిగింది. ఇప్పుడు మీరు శివ జయంతిని ఆచరిస్తారు.
మీకు తప్ప మిగిలిన వారెవ్వరికీ శివుడి గురించి యథార్థ పరిచయము తెలియదు. తండ్రి వచ్చి శివుడు రాజయోగాన్ని నేర్పిస్తారు అని మీకు తెలుసు. బ్రహ్మ ద్వారా స్వర్గ స్థాపన జరుగుతూ ఉంది. ఎవరు యోగం నేర్చుకుంటారో, స్థాపన చేస్తారో వారే మళ్ళీ రాజ్య భాగ్యాన్ని పొందుతారు. కల్ప కల్పము మేము తండ్రి నుండి రాజయోగం నేర్చుకుంటాము అని మనం అంటాం. ఇప్పుడు ఎనభై నాలుగు జన్మల చక్రం పూర్తి అవుతోంది అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. మళ్ళీ ఫస్ట్ నుంచి క్రొత్త చక్రంలో రావాలి. మరి సృష్టి చక్రం గురించి తెలుసుకోవాలి కదా. ఈ చిత్రం లేకున్నా మీరైతే తెలపగలరు. ఇది చాలా సులభమైన విషయం. భారతదేశం స్వర్గంగా ఉండేది ఇప్పుడు నరకంగా ఉంది. కలియుగం ఇంకా బాల్య దశలోనే ఉంది అని మనుషులు భావిస్తారు. కానీ మీరు ఇది కలియుగ అంతిమ సమయం అని అంటారు. ఇప్పుడు చక్రం పూర్తి అవుతుంది. పతిత ప్రపంచాన్ని పావనంగా చేసేందుకు నేను వస్తాను అని తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు. మనం పావన ప్రపంచంలోకి వెళ్ళాలి అని మీరు తెలుసుకున్నారు. మీరైతే ముక్తి, జీవన్ముక్తి ధామం, శాంతిధామం, సుఖధామం. స్వర్గం అంటే శాంతిధామం కాదు, అది సుఖధామము అంటారు. శాంతిధామం అంటే తండ్రి ఉండే చోటు పైన, దుఃఖధామం అంటే ఇప్పుడు మనం ఉండేది. ఇది మనకు తెలుసు ఈ మూడు ధామాల గురించి. కానీ అదృష్టంలో లేకుంటే మేము సుఖధామానికి ఎందుకు వెళ్ళరాదు అనే ఆలోచన కూడా రాదు. ఏదో ఒక జన్మలే ఏదైతే ఏమిలే అనుకుంటారు. వాస్తవంగా ఆత్మలైన మన ఇల్లు ఆ శాంతిధామం. అక్కడ ఆత్మకు కర్మేంద్రియాలు, శరీరం లేనందున ఏమీ మాట్లాడలేదు. అక్కడ అందరికీ శాంతి లభిస్తుంది. సత్యుగంలో ఒకే ధర్మం ఉంటుంది. ఇది అనాది అవినాశి వరల్డ్ డ్రామా. సృష్టి చక్రం తిరుగుతూనే ఉంటుంది. ఆత్మ ఎప్పుడూ వినాశనం అవ్వదు. శాంతిధామంలో కూడా కొద్ది సమయమే ఉండాల్సి వస్తుంది. తిరిగి సృష్టిలో జన్మలు తీసుకోవాల్సి పడుతుంది. ఇవి బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. కలియుగం దుఃఖధామం. ఇప్పుడు అనేక ధర్మాలు ఉన్నాయి. ఎంతో అలజడిగా ఉంది. ఎప్పుడైతే పూర్తిగా దుఃఖధామం అవుతుందో అప్పుడు తండ్రి వస్తారు. దుఃఖధామం తర్వాత పూర్తి సుఖధామం ఉంటుంది. శాంతిధామం నుండి మనము సుఖధామంలోకి వస్తాం. మళ్ళీ దుఃఖధామంగా అవుతుంది. సత్యుగంలో సంపూర్ణ నిర్వికారులుగా ఉంటారు. ఇక్కడ సంపూర్ణ వికారులు ఉంటారు. ఇది అర్థం చేయించడం చాలా సులభం కదా. అందుకు ధైర్యం కూడా కావాలి. ఎక్కడికైనా సరే వెళ్ళి తెలియజేయండి. మనకు సత్యము అని తెలిసినప్పుడు తండ్రి వచ్చారు అంటే అది ఒక్కటి నమ్మితే చాలు, శివబాబానే పరమాత్మ అని.
ఇంకా మనకు భయం అనే మాటే లేదు. బాబా చెప్పే అక్షరం అక్షరం కూడా కరెక్టే కదా, తండ్రి వచ్చేది కరెక్ట్ అయితే. కాబట్టి ఇంకా ధైర్యం ఎందుకు ఉండదు, భయం ఎందుకు? హనుమంతుడు సత్సంగంలో వెనుక చెప్పుల వద్ద కూర్చొని ఉండేవారు అని వ్రాశారు. ఎవరైతే మహావీరులుగా ఉంటారో ఎక్కడికైనా వెళ్ళి వారు ఏం చెప్తున్నారో యుక్తిగా వింటారు, వారు ఏం మాట్లాడతారో గమనించాలి. మీరు డ్రెస్సు మార్చుకొని వైట్ డ్రెస్లోనూ బ్యాడ్జ్తో కాకుండా వారి కళ్యాణం చేయడానికి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. బాబా కూడా గుప్త వేషంలో మీకు అందరికీ కళ్యాణం చేస్తున్నారు కదా. మందిరాలలో ఎక్కడైనా మీకు ఆహ్వానం లభించింది అంటే వెళ్ళి అర్థం చేయించాలి. రోజు రోజుకు మీరు తెలివైన వారిగా అవుతారు. అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ప్రయత్నించి చూడాల్సి ఉంటుంది. చివరిలో సన్యాసులు, రాజులు మొదలైన వారు కూడా వస్తారు అనే గాయనం ఉంది. జనక మహారాజుకు ఒక్క సెకండ్లో జీవన్ముక్తి లభించింది అని అంటారు కదా. అతడు వెళ్ళి త్రేతాలో అనుజనకునిగా అవుతాడు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, అంతిమ వినాశన దృశ్యాలను చూసేందుకు మీ స్థితి మహావీరుడి వలె నిర్భయంగా స్థిరంగా తయారు చేసుకోవాలి. గుప్తమైన స్మృతి యాత్రలో ఉండాలి. సెకండ్ పాయింట్, అవ్యక్త వతన్వాసి ఫరిస్తాగా అయ్యేందుకు మీరు బేహద్దు సేవ, అనంతమైన సేవలు విశ్వానికి అంతటికీ, ఆత్మలకు, ప్రకృతికి అంతటికి ఇవ్వాలి కదా. ఇది బేహద్దు సేవ అంటే. దధీచి ఋషిలాగా మీ ఎముక ఎముకను స్వాహా చేయాలి సేవలో. వరదానము, మొదటి శ్రీమతంపై విశేషమైన అటెన్షన్ ఇచ్చి పునాదిని శక్తివంతం చేసుకునే సహజ యోగీ భవ. బాప్దాదా యొక్క నంబర్ వన్ శ్రీమతం, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఆత్మకు బదులు స్వయాన్ని సాధారణ శరీరధారిగా భావిస్తే స్మృతి నిలబడదు, స్థిరంగా ఉండదు. ఇప్పుడు భక్తిలాగా అవుతుంది. ఆత్మ అనుకోకుండా శివబాబాను చాలామంది స్మృతి చేస్తూ ఉన్నాం, స్మృతి చేస్తూ ఉన్నాం అంటారు. కానీ నువ్వు ఆత్మ అయ్యి ఆత్మ జ్యోతి తండ్రిని గుర్తు చేసుకుంటూ ఉన్నట్టు తండ్రి దగ్గరికి జ్యోతి వెళ్ళడము, ఆ కిరణాల క్రింద కూర్చోవడము, అవ్యక్త ఫరిస్తా స్థితిలో కూడా అదే రూపంతో జ్యోతి ప్రకాశ శరీరంలో ఉన్నట్టు ఈ విధంగా అనుభవం చేయాలి. ఇది మొట్టమొదటి శ్రీమతము అంటే. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి.
సాధారణంగా కూడా ఏవైనా రెండు వస్తువులను జోడించినప్పుడు మొదట వాటిని సమానంగా చేస్తారు. అలాగే ఆత్మగా భావించి స్మృతి చేస్తే స్మృతి కూడా సహజమవుతుంది. బాబా అంటారు, నిరాకారుడితో మీరు సంబంధాన్ని జోడించాలి అంటే నిరాకారి స్వరూపంలో వచ్చి కలవాలి. అవ్యక్త ఫరిస్తాను కలవాలి అంటే బాబా అరవై తొమ్మిదిలో శరీరం వదిలిన తర్వాత మూడు నాలుగు రోజుల తర్వాత ఇది అవ్యక్త కలయిక. పరమాత్మను ఎలా కలవాలి, బ్రహ్మ బాబాను ఎలా కలవాలి? ఫరిస్తా స్థితిలో బ్రహ్మ బాబా ఉన్నారంటే ఇద్దరు బాప్దాదా ఉంటారు, వారిని కలవడానికి మీరు కూడా అవ్యక్త వేషధారి కావాలి అని తెలిపిస్తారు. ఆ రూపంలో ఉంటేనే బాబాను కలవడానికి ఈజీ అవుతుంది. ఈ శ్రీమతమే ముఖ్యమైన పునాది. ఈ విషయంపై పదే పదే అటెన్షన్ ఇచ్చినట్లయితే సహజ యోగులుగా అయిపోతారు. అనుభవం చేసి చూడండి, చాలా ఈజీ అవుతుంది. నిరాకారి స్వరూపంలో వెళ్ళండి శివబాబా దగ్గరికి, ఫరిస్తా స్థితిలో వెళ్ళండి, ఫరిస్తా అయ్యి అక్కడ నిల్చోండి బాబా దగ్గర అవ్యక్తవతనంలో. అప్పుడు చూడండి ఇంకెంత ఈజీ. బాబా చెప్పే ప్రతి ఒక్కటి కరెక్టే, కాకపోతే ప్రయత్నం చేసి చూడాలి. స్లోగన్: కర్మ ఆత్మను దర్శనం చేయించే దర్పణం. అద్దంలో ముఖం చూసుకుంటే బాగా కనబడుతుంది. పెద్ద అద్దము అంటే శరీరం అంతా కనబడుతుంది, ఎక్కడ ఏముంది అనేది కూడా తెలిసిపోతుంది, వస్త్రాలకు కానీ ముఖానికి కానీ. అందువలన ఇక్కడ కూడా మీరు చేసేటటువంటి కర్మ పని ఆత్మ ఎలా ఉంది అనేది తెలుసుకోవచ్చు. పుణ్యాత్మ అంటారు, దొంగ అంటారు, పాపాత్మ అంటారు, మంచివారు అంటారు. ఏమిటి ద్వారా? వారు చేసే కర్మను బట్టే కదా అంటూ ఉన్నారు. అందువలన కర్మ ద్వారా శక్తి స్వరూపాన్ని ప్రత్యక్షం చేయండి. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధనముక్తులుగా ఉండి జీవన్ముక్తి స్థితిని అనుభవం చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. అవ్యక్త మాసము అని నొక్కి పలుకుతూ ఉన్నారు. ఈ నెలలో అయినా పూర్తి తీవ్ర పురుషార్థం చేయండి, బంధన ముక్తులైపోండి. జీవన్ముక్తి స్థితి ఇక్కడ ఉంటూ కూడా, జీవన్ముక్తి అంటే స్వర్గంలోకి వెళ్ళిన తర్వాత కాదు, ఇక్కడే జీవన్ముక్తి స్థితిని అనుభవం చేయాలి. అన్నింటి నుండి ముక్తి అవస్థ. బ్రాహ్మణులే ఫరిస్తాలు అనగా జీవన్ముక్తులు. జీవన బంధనాలు ఉండవు, దేహ బంధనము ఉండదు, దేహ సంబంధం యొక్క బంధనము లేదు, దేహ పదార్థాల బంధనము లేదు. ఒకవేళ స్వంత దేహం యొక్క ఆకర్షణను సమాప్తం చేస్తే, శరీరం నేను అనేది లేకుండా అయితే, దీని మీద ఇష్టం లేకుండా నేను ఆత్మ అనేది ఉంటే దేహ సంబంధాలు మరియు పదార్థాల బంధనం స్వతహాగా సమాప్తం అవుతాయి. ఈ శరీరమే నేను కాదంటే ఇంక మిగతా అందరూ ఎవరు? ఆ వస్తువులంతా ఎందుకు? శరీరానికే కదా అవంతా. సంబంధీకులు కూడా శరీరానికే. ఏమిటిపైన లేకుండా అవుతుంది. ఎప్పుడు నేను ఆత్మ అనుకుని కొద్దిగా ప్రయత్నం చేసి చూస్తే కూడా వెంటనే వైరాగ్యం కూడా వస్తుంది. మరి ప్రయత్నం చేస్తాము అనరాదు. ప్రయత్నము అనే శబ్దమే పాత ప్రపంచంపై ఆకర్షణ ఉంది అనేది రుజువు చేస్తుంది. ప్రయత్నిస్తా అంటే ఇంకా ఇంతవరకు లేదు అని. ఈ ప్రయత్నం ప్రయత్నంలాగా ఉండడానికి కూడా అవకాశం ఉంది. అందువలన ప్రయత్నము అనే మాటను సమాప్తం చేయండి. దేహభావాన్ని వదిలేయండి. ఓం శాంతి.